గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష ఇక్కడ ఉన్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ ద నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి కారణం ఉండిందో ఇంకో విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటాను అసలు ఇలా ప్రవర్తించవచ్చా ఇలా ప్రవర్తించచ్చా ఇలా చేయొచ్చా అంటే ఇది లీడర్షిప్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాద పూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది సో నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో రూల్ బుక్ మేము ఇద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారు అంటే దాంట్లో చూపించారు చాప్టర్ ఫైవ్లో విన్ ద హౌస్ ఫైవ్ అండ్ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ సిక్స్ ద సిక్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ ద గవర్నెన్స్ అడ్రస్ టు ఫాలో ద రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంకా మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనహరిగా అడుగుతా ఉంటాను సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి కేసులు గడవండి ఇక్కడ ఏం మీకు కొట్టుకోవాలి ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఒక ఇన్క్లూసిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవలు జరిగినప్పుడు ఏమి అబ్బాయి ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది వీ హావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్టు గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అదే అనిపించింది అంటే అంటే గౌరవించాల్సింది విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వల్ల అడిగారు మీరు వీళ్ళు వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ ఏంటి అని వైసీపీ సినాలి ఫర్ రక్కస్ అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగా వాళ్ళని తట్టుకో నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాడు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూస్తారు అలాగే ప్రజావేదిక ప్రజావేదిక ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాలో కని చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీం కోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జి హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం